నమస్తే, welcome to TR TV official. నేను మీ తిరుపతి. ఎవరెవరైతే Bigg Boss season 8 Telugu season చూస్తున్నారో వాళ్ళు ఈ వీడియో ఎండింగ్ వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇన్స్టాగ్రామ్ కాసేపు ఆ స్క్రోల్ చేసుడు బంద్ చేసి పూర్తి స్థాయిలో ఈ వీడియో చూస్తే దీంట్లో నేను చెప్పేటటువంటి కీలకమైన అంశాలు మీకు అర్థమవుతాయి. అసలు ఈ బిగ్ బాస్ షోని ఎందుకు తెరపైకి తీసుకొచ్చిరు, ఈ బిగ్ బాస్ షో వెనకాల ఉన్నటువంటి కోణం ఏంది, ఈ బిగ్ బాస్కి ఎంత టర్న్ ఓవర్ అవుతుంది, ఎన్ని డబ్బులు వస్తాయి అని ఉంటున్నటువంటి ఎవరైతే కంటెస్టెంట్స్కి ఎంత డబ్బులు ఇస్తారు, అసలు ఈ బిగ్ బాస్ షోని రన్ చేయడానికి గల కారణం ఏంది, ఈ షో ద్వారా ఏం ఉపయోగం ఉన్నది, ఈ షోని చూసి జనాలు ఏం నేర్చుకోవాలి, అసలు ఈ షోని చూసిన తర్వాత జనాలు నేర్చుకుంటున్నది ఏందో కొంత బ్రీఫ్ డిస్కషన్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎప్పటి నుండో ఇలాంటి వీడియోలు చేద్దాం చేద్దాం అనుకున్నా కానీ కొంత డిలే అయిపోయింది. కానీ ఇప్పటి నుండి మనం బిగ్ బాస్ షో పైన కొన్ని కీలకమైనటువంటి కంటెంట్స్ వచ్చినప్పుడు, అప్డేట్స్ వచ్చినప్పుడు డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఈ చెత్త చెత్త వీడియోలు కాదంటే ఆరు వాళ్ళని కొట్టుకున్నారు, వీళ్ళు కొట్టుకున్నారు, ఏదో పంచాయతీ పెట్టుకున్నారు, ఇవన్నీ కాదు, రివ్యూస్ గివ్యూస్ కాదు. కొన్ని కీలకమైన మెయిన్ పాయింట్స్ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటి నుండి కొన్ని మోటివేషన్ కంటెంట్స్, అట్లనే ఇన్స్పిరేషనల్ కంటెంట్స్, కొన్ని ఫ్యాక్ట్స్, అలాగే కొన్ని కీలకమైనటువంటి వీడియోలను అప్డేట్స్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఇన్ఫర్మేషన్కి సంబంధించిన కంటెంట్స్ కూడా కొన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. సో ఈ TRTV అఫీషియల్లోనే ఇలాంటి వీడియోస్ వస్తాయి. ఇక రైట్, ఒకసారి బిగ్ బాస్ 8 సంబంధించినటువంటి కంటెస్టెంట్స్ల పేర్లు చదువుదాం. ఫస్ట్ ఈ కంటెస్టెంట్స్లో మనకి ఎంతమంది తెలుసు, ఎంతమందికి తెలియదు, అసలు వీళ్ళు ఎవరో కూడా కొంతమందికి తెలియదు, కొంతమంది మనకు తెలుసు. ఇప్పుడు వాళ్ళు ఎవరెవరు తెలుసు అనేది ఒకసారి మన పేర్లు చదివితే విష్ణుప్రియ, యష్మి, సోనియా, నిఖిల్, ఆ తర్వాత అభయ్ నవీన్ అని చెప్పి, ఆ నబిల్, ప్రేరణ, శేఖర్ బాషా, బేబక్క, బెజవాడ బేబక్క అని చెప్పి ఆమె ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్, తర్వాత మణికంఠ, ఆ తర్వాత ఆదిత్య, ఇదే ఆదిత్య అని ఉంటాడు, తర్వాత పృథ్వీ, నైనిక, సీత, వీళ్ళందరూ 14 మంది ఉంటారు బిగ్ బాస్ సీజన్ 8కి సంబంధించిన షోలా. మీరు ఈ 14 మందిలో ఈ సమాజానికి ఎంతమంది తెలుసు? వీళ్ళు 14 మందిలో తెలంగాణ ప్రజలకైనా ఆంధ్ర ప్రజలకైనా ఎంతమందిని చూసి రెగ్యులర్గా ఎవరెవరు ఫాలో అవుతారు, రెగ్యులర్గా ఎవరెవరు తెరపైన కనబడతారు? కనబడితే విష్ణుప్రియ. విష్ణుప్రియ ఆమె అనేక షోలలో చేసింది. ఆమె ఢీ షోలో కూడా ఆమె కొన్నిసార్లు పార్టిసిపేట్ చేసింది. ఆమె జబర్దస్త్లో కూడా ఉన్నది. తర్వాత శ్రీదేవి డ్రామా కంపెనీలో, లేకపోతే ఆమె పోవే పోరా అని చెప్పి ఒక షో చేస్తారు, దాంట్లో ఆమె కీలక పాత్ర పోషించింది. సుధీర్ పక్కన యాంకర్ లెక్క ఆమె పాత్ర పోషించింది, ఆమె అందరికీ తెలుసు. తర్వాత ఆమె కొన్ని సీరియల్స్లలో కూడా ఉన్నది, సినిమాలలో కూడా ఉన్నది, హీరోయిన్ లెక్క కూడా ఆమె ఒక సినిమా తీసింది. ఇవన్నీ మనం చూసినాం మానస్తో పాటు.
సో ఆమె పబ్లిక్కి తెలుసు, ఆమెకు మంచి పేరున్నటువంటి వ్యక్తి, మంచి ఫాలోయింగ్ కూడా ఉంది. తర్వాత విష్ణుప్రియకి ఇన్స్టాగ్రామ్లో మంచి ఫాలోయింగ్ ఉంది, ఆమె ట్రెండింగ్లో ఉన్నటువంటి పర్సన్. తర్వాత ఆమె ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. సరే, విష్ణుప్రియ అంటే అందరికి తెలుసు, ఓకే. యష్మి కూడా దాదాపు సీరియల్ చూసేటటువంటి ప్రతి వ్యక్తికి తెలుసు. సీరియల్ ఎవరెవరైతే చూస్తారో వాళ్ళందరికీ కూడా యష్మి పరిచయం అయ్యే ఉంటుంది, ఆమె సీరియల్ యాక్టర్. తర్వాత సోనియా, నేనైతే సోనియాని ఎప్పుడు చూడలే. మీరు సోనియాని నిజంగా చూసిరో లేదో కామెంట్ పెట్టే ప్రయత్నం చేయండి. ఆమె ఏదో సంబంధించిన కంపెనీ అట, కంపెనీకి ఆమె సీఈఓనట, ఏదో అబ్రాడ్కి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ ఏదో కంపెనీ ఉంటుందట. సో ఆమె సీఈఓనట, ఆమె ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్పి చెప్తా ఉంటారు. ఆమె ఇన్స్టాగ్రామ్లో పెద్దగా ఫాలోయింగ్ కూడా లేదు, ఆమె ఎక్కడ కూడా యాక్టివ్గా ఉన్నటువంటి ఆ దాఖలా లేడా కనబడలే. కాబట్టి సోనియా కూడా పెద్దగా ఎవరికి తెలియదు. తర్వాత నిఖిల్ చాలా సీరియల్స్లలో నటించిండు, ఆయన కొన్ని షార్ట్ ఫిలిమ్స్ కూడా చేసిండు. అట్లనే పోవే పోరా షోలో ఆమె పోవడము, ఆయన పోవడము. తర్వాత నిఖిల్తో పాటు కావ్య అని చెప్పి వీళ్ళిద్దరు జోడీ బాగుంటుంది, వీళ్ళు ఆ మధ్యకాలంలో బాగా ట్రెండింగ్ అయినారు. ఖనీ అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. తర్వాత సీరియల్లో కూడా కీలక పాత్ర పోషించారు నిఖిల్, సీరియల్ యాక్టర్. అలాగే ఆయన ఒక ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సరు, ఒక యూట్యూబ్ ఛానల్లో ఆయన ఇన్ఫ్లుయెన్సర్ గా ఉన్నాడు, ఆయన ఛానల్ కూడా ఉన్నది, ఆయన చాలా మంది ఫాలో అవుతారు, కొంత ట్రెండింగ్ లో ఉంటాడు. ఆయన శ్రీదేవి డ్రామా కంపెనీలో దాంట్లో దీంట్లో షోలో కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నాడు. కాబట్టి నిఖిల్ కూడా అందరికీ తెలిసే అవకాశం ఉంటుంది. తర్వాత అభయ్ నవీన్, ఈ అభయ్ నవీన్ మనకు తెలుసు. అభయ్ నవీన్ ఆయన యాక్టర్ తో పాటు సింగరు, అలాగే కొన్ని పాటలు పాడుతూ ఉంటాడు, అంతా కొంత కామెడీ కూడా చేస్తూ ఉంటాడు. సో ఆయన యాక్టరు, ఆయన తెలుసు, కొంత ఇన్స్టాలో ట్రెండింగ్ లో ఉంటాడు, ఎప్పుడు ఈ కామెడీ చేయడంలో ట్రెండింగ్ లో ఉంటాడు, కొన్ని కొన్ని కీలకమైన పాత్రలు పోషిస్తూ ఉంటాడు. సో అభయ్ నవీన్ కూడా కొంత పరిచయం ఉన్నటువంటి వ్యక్తే. తర్వాత నబీల్ ఎవరో తెలుసు, ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే నబీల్ అనే పర్సన్ తెలియదు. తర్వాత పేరణ ఎవరో కూడా తెలియదు. మరి పేరణ ఆమె యాక్టరో, ఆమె సింగరో, లేకపోతే ఆమె సినిమాలు చేసిందో, ఆమె సీరియల్ యాక్టరో, లేకపోతే జూనియర్ ఆర్టిస్టో, లేకపోతే ఆమె ఏం చేసిందో అనేది ఎవరికి తెలియదండి. కానీ ఆమె అరవడం మాత్రం మామూలు అరుపులు కాదు. bigg boss హౌస్ అంతా కింద మీద అవుతుంది, గట్ల అరుస్తున్నాము, మెంటల్ మెంటల్ అరుస్తూ ఉన్నాము. తర్వాత శేఖర్ బాషా, శేఖర్ బాషా మనందరికి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. రేడియో జాకీలో శేఖర్ బాషా పనిచేసిండు. అలాగే లావణ్యకి సంబంధించి రాజ్ తరుణ్కి సంబంధించిన ఇష్యూలో శేఖర్ బాషా పెద్ద ఎత్తున కొట్లాడిండు. శేఖర్ బాషా ఎవరికి తెలియనటువంటి వ్యక్తులకు కూడా రాజ్ తరుణ్ ఇష్యూలో తను పోషించినటువంటి పాత్ర వల్ల అందరికి పరిచయం అయిపోయింది. శేఖర్ బాషా అంటే ఒక మొగజాతి ఆనిముత్యం, మన మొగజాతి కోసం పోరాడే వ్యక్తి, మన మొగజాతి కోసం బయటకు వచ్చినటువంటి వ్యక్తి అని చెప్పి శేఖర్ బాషాని చాలా మంది అనుకుంటా ఉంటారు. తర్వాత బేబక్క, బెజవాడ బేబక్క అందరికి పరిచయం ఉన్న వ్యక్తి, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్. తను చేసే వీడియోలు, తనకు సంబంధించిన యూట్యూబ్ ఛానల్లో ఆమె ఏ కామెడీ చేస్తూ ఉంటుంది. తర్వాత ఆమె కొన్ని కొన్ని టెక్నికల్గా అందరినీ నవ్వించడము, కొన్ని వీడియోలు చేయడము, కొన్ని ఇన్ఫర్మేషన్ వీడియోలు, కొన్ని టెక్నాలజీ వీడియోలు, లేకపోతే కొన్ని మోటివేటివ్ వీడియోలు కొన్ని చేస్తూ ఉంటుంది బెజవాడ బేబక్క. సో ఆమె అందరికీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. తర్వాత మణికంఠ, నేనైతే మణికంఠ అనే వ్యక్తిని ఎప్పుడు చూడలే, నేను ఎప్పుడు చూడలే నిజంగా. మణికంఠ అనే వ్యక్తి ఎప్పుడు తెరపైకి వచ్చి కనబడింది లేదు, చేసింది లేదు. ఆయన ఏదో సింగరు సంథింగ్ ఏదో అని చెప్తా ఉంటారు, అది తెలియదు మరి. తర్వాత ఆదిత్యను కూడా పెద్దగా ఎప్పుడు చూడలే, మరి ఆయన సీరియల్ యాక్టరో సంథింగ్ ఏముంటుందో తెలియదు. ఆదిత్య అనే పేరు వినలేదు మనం, ఆయన ఎప్పుడు కూడా చూడలే, ఆయనకు మనకు పెద్ద పరిచయం కూడా లేదు. ఏం చేస్తాడు? హీరో అట. ఏ సినిమాలో తీసిండో హీరో, ఎప్పుడు ఆ హీరోని చూడలే మరి, పాతకాలం హీరో ఉన్నట్టున్నాడు మరి ఆదిత్య. తర్వాత పృథ్వీ కూడా పరిచయం లేని వ్యక్తి, పృథ్వీ కూడా ఎవరికి తెలియదు. పృథ్వీ పంచాయతీ మాత్రం గట్టిగా పెట్టుకుంటుండే దాంట్లో ఆ బిగ్ బాస్ హౌస్లో. తర్వాత నైనిక అందరికి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. తను ఢీ కంటెస్టెంట్, ఢీ షోలో తన డ్యాన్సు, ఆమె చేసేటటువంటి స్క్రిప్ట్లు కానివ్వండి చాలా అద్భుతంగా ఉంటాయి. ఆమె కూడా ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్, ట్రెండింగ్లో ఉంది. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఆమెకు సంబంధించిన ఫోటోలు, ఆమె డ్యాన్స్ అన్ని కూడా వైరల్ అవుతూ ఉంటాయి ఎక్కువగా. సో ఈ మధ్యకాలంలో ఒక లవ్ స్టోరీ ఫెయిల్ అయిందనేటటువంటి ఒక అంశం కూడా ఉంది. సో కొంత బిగ్ బాస్ షోలో గెట్టిన అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది, అంటే కొంత కంటెంట్ ఇచ్చేటటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. తర్వాత సీత కూడా ఆమె ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సరు, అలాగే షార్ట్ ఫిలిమ్స్ చేసింది, కొన్ని సీరియల్స్లలో కూడా నటించింది, అలాగే ఆమె యాక్టర్ కూడా, సినిమాలలో కూడా నటించింది సీత. సో సీత కూడా అందరికీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. ఆమె ఒకటేసారి ఆమె ఫేస్ చూడగానే ఈమె ఎక్కడో చూసినట్టుంది కదా అని గుర్తుకొస్తుంది. అంటే ఈమె మనకు తెలిసినటువంటి వ్యక్తి. దీంట్లో తెలియనటువంటి వ్యక్తులు సోనియా తెలియదు, నబీల్ తెలియదు, ప్రేరణ తెలియదు, మణికంఠ తెలియదు, ఆదిత్య తెలియదు, పృథ్వీ తెలియదు. తెలియనటువంటి వ్యక్తులు బొచ్చడు మందురు బిగ్ బాస్ 8లో. ఎవరైనా అయినా వీళ్ళందరూ ఎందుకు తీసుకొచ్చి పెట్టిరు, వీళ్ళు ఎవరో కూడా తెలియదు, వీళ్ళకి ఓట్లు వేయమని చెప్తురా. ఇప్పుడు శనివారం శనివారం మనకు ఓట్లేనికి మనకు ఆప్షన్ వస్తుంది వీళ్ళు నామినేట్ అయిన తర్వాత. అసలు వీళ్ళు ఎవరో తెలిస్తే కదా మనం ఓట్లేసేది, ఎవరో తెలియదు ఓట్లు ఎట్లా ఎత్తాం? గాయ గాయ వరుతురు, పిచ్చి పిచ్చి చేస్తున్నారు బిగ్ బాస్ హౌస్లో. అసలు ఈ బిగ్ బాస్ అనే షోని చూసి సమాజం ఏం నేర్చుకోవాలి? వీళ్ళు మాట్లాడే బూతులు నేర్చుకోవాలన్నా, వీళ్ళు చేసే పనితీరు నేర్చుకోవాలన్నా, వీళ్ళ మిస్బిహేవ్ నేర్చుకోవాలన్నా? ఆయన మణికంఠ అనే పిల్లగాడు, ఆయన అమ్మాయిని హగ్ చేసుకుంటున్నాడు, తాపకోసారి హగ్ చేసుకుంటున్నాడు అన్వాంటెడ్గా. ఎవరైనా అమ్మాయి అన్కంఫర్టబుల్గా ఫీల్ అయినా సరే ఇబ్బంది పడుతున్నాను వీడికి తెలిసినా కూడా వీడు పోయి హగ్ చేసుకుంటుండు. ఏం నేర్చుకోవాలి? హగ్గులు చేయడం నేర్చుకోవాలి. బిగ్ బాస్ షోని చూసి ఏం నేర్చుకోవాలి? పనికిరానటువంటి పదజాలం వాడుతున్నారు బిగ్ బాస్ హౌస్లో. కోట్లాది మంది జనాలు చూస్తున్నారనే సోయి మర్చిపోయారు వాళ్ళంతా. అంటే ఈ 14 మందిని చూసి ఈ 14 మంది ఉన్నట్టే ఉండాలని నేర్చుకోవాలి. ఎందుకు ఈ షో అసలు చెత్త షో, పనికి మాలిన షో, ఒక వరస్ట్ షో. ఆ షో మనకు అక్కడికి వచ్చేది కాదు, బోకొచ్చేది కాదు, ఆ షో మనకి జీతం ఇచ్చేది కాదు. ఆఖరికి మనం ఆ వీడియోలు చూస్తే వాళ్ళకి రెవెన్యూ వస్తుంది. మనం కొట్టేటటువంటి లైక్ల వల్ల ఒక 1000 వ్యూస్కి 40 రూపాయలు పడతాయి వాళ్ళకు, 1000 వ్యూస్కు 40 రూపీస్ వస్తుంది.
1000 వ్యూస్కు 40 రూపీస్ వాచ్ అవర్స్ని బట్టి. ఇక మీరు క్యాలిక్యులేట్ చేసుకోరు, మిలియన్స్ మిలియన్స్ పోతాయి వీడియోలు, బిగ్ బాస్ వీడియోలు. ఒక్క వీడియో బిగ్ బాస్ వీడియో 2 గంటలో 2 మిలియన్ పోతుంది. అంటే 20 లక్షల మంది ఎంత ఖాళీగా ఉన్నారో చూడుర్రి. ఇక ఖాళీగా ఏం పని లేదు, బిగ్ బాస్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు చూడాలి అంతే. ఆ బిగ్ బాస్ షో వల్ల రూపాయి పనిచేసేది లేదు. మళ్ళీ శనివారం ఆదివారం నాగార్జున ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు నాగార్జున వచ్చాడు, ఎవరిని తిడతారు, ఏం కదా, గిదే చూసుకుంటుండాలి. వీళ్ళన్నీ లోపట అడ్డగోళ్ళ పనికి మళ్ళీ పనులు చేసుడు లోపల బిగ్ బాస్ హౌస్లో నాగార్జున కట్టె పట్టుకొని వచ్చి వీళ్ళని తిట్టుడు, గన్ను పట్టుకొని వచ్చి షూటింగ్ చేసుడు, సుత్తె పట్టుకొని వచ్చి కొట్టుడు, ఎందుకు ఇదంతా? అందుకే మీకు చెప్తున్నా, ఈ షో బంద్ చేయర్రి. ఈ షో బంద్ చేసి ఏదైనా పని చేసుకోర్రి. ఈ షోలు చూసుడు బంద్ చేసి ఏదైనా పని చేసుకుంటే మంచిది. ఆ చూసే షో 2 గంటల షో బంద్ చేసి చదువుకునేటోళ్ళు చదువుకోర్రి. ఆ 2 గంటల షోలో ఇంకేదైనా పని చేసుకుంటే బెటరు. మీ ఓన్గా మీరు ఏమైనా మీకు నిజంగానే ఆ షో చూసి ఇన్స్పిరేషన్ అవుతారు కొంతమంది, ఓ వీళ్ళ లెక్క ఉండాలి వాళ్ళ లెక్క ఉండాలి, ఇవన్నీ బంద్ చేసి సొంతంగా మీది మీరు ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోర్రి. మీ కంటెంట్ని మీరే క్రియేట్ చేయర్రి. మంది కంటెంట్ మీరు చూసుడు ఎందుకు? మీ కంటెంట్ మీరే క్రియేట్ చేసుకుని మీది మీరే ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేయర్రి. నిఖిల్కి వచ్చిన యాక్టింగ్ మీకు రాదా? నైనికకు వచ్చిన డ్యాన్స్ మీకు రాదా? ఏంది వీళ్ళు పుట్టినప్పటి నుండే యాక్టర్సా, పుట్టినప్పటి నుండే డాన్సర్సా, పుట్టినప్పటి నుండే సింగర్సా? వీళ్ళు కాదు కదా. మనకు కూడా మన దాంట్లో ప్రతిభ ఉంటుంది కదా, ఆ ప్రతిభని మనం బయటికి తీయాలి కదా. ఎంతసేపు Bigg Boss Bigg Boss Bigg Boss, రూపాయి పని చేయరు ఆ బిగ్ బాస్, ఒక రూపాయి కూడా. ఏం చేసిరు, 100 రోజుల షో అని చెప్పి తీసుకుపోయి గొర్రెమందం తీసుకోపోయినట్టు గొర్రెమందం లోపటేసి ఆ గొర్రెలు కొట్టుకుంటుంటే ఆ గొర్రెలు పంచాయతీ పెట్టుకుంటే గొర్రెలు లోపల మ్యామే అని అరుస్తూ ఉంటే ఈ అరుపులు చూడాలి, కొట్లాట చూడాలి, పంచాయతీ చూడాలి, అంతే. ఆయన ఎవరు అభయ నవీన్ అని చెప్పి ఉంటాడు. ఆయన మాటలు, ఆయన చేష్టలు, బిగ్ బాస్ పెళ్ళాం కొడుతుంది కాబట్టి బిగ్ బాస్ పెళ్ళాం పోరు భరించలేక ఏది పడుతుంది మనకి టాస్కులు ఇస్తుండు, హార్డ్ టాస్కులు ఇస్తుండు అని చెప్పి అడ్డగోలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తుండు. అంటే ఈ బూతులు బయట ఉన్న జనాలకు రాకనా, లేకపోతే ఆడు మాట్లాడే బూతులు బయట ఉన్న జనాలు నేర్చుకోవాలనా, ఏందన్నట్టు అసలు? తర్వాత ఆడోళ్ళు, ఆ లోపల ఉన్న ఆడోళ్ళు అయితే జుట్టులు పట్టుకొని కొట్టుకుంటున్నారు. ఈ మన ఊళ్ళే ఏదైనా బోర్ బండి వస్తే, అదేనా బోర్ వస్తే, ఏదైనా నీళ్ళు వస్తే ట్యాంకరు, ఆ ట్యాంకర్ కాడ బిందెలు ఒకళ్ళు పెడితే ఒకళ్ళు, ఒకళ్ళు పెడితే ఒకళ్ళు మొత్తం సిగలు పట్టుకొని కొట్టుకుంటారు కదా. ఏ జరగవా జరుగు జరుగు అని కొట్టుకుంటారు కదా, గట్ల కొట్టుకుంటారు ఈ లోపల బిగ్ బాస్ హౌస్లో. మరి కోట్లాది మంది జనాలు చూస్తున్నారు మమ్మల్ని చూసి చెప్పట్లు కొట్టేటోళ్ళు ఉంటారు, తూ అని ఉంచేటోళ్ళు ఉంటారు, తిట్టేటోళ్ళు ఉంటారు, బయటి కూడా కొట్టేటోళ్ళు ఉంటారు. ఎందుకు ఇదంతా అని లేదు, అందరికీ 14 మందికి ఇష్టం ఉన్నట్టు వ్యవహరిస్తారు, లోపల ఇష్టానుసారంగా వ్యవహరిస్తారు. విష్ణుప్రియ క్యారెక్టర్ గురించి ఒక ఆమె మాట్లాడుతుంది, లేకపోతే ఇంకో ఆమెనేమో నువ్వు పత్తిత్తా అని మాట్లాడుతున్నారు.
ఇదే మాటలు. క్యారెక్టర్ ఏంది, ప్రతివత అంటున్నారు, ప్రతివత దాకా వేయరండి లోపట. ఇంత అద్భుతమైన మాటలు మాట్లాడుతారు బిగ్ బాస్లో. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఈ షో ఎప్పుడైనా ప్రోమో కట్స్ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో ఏదైనా స్క్రోల్ చేస్తే వీడియోలు ట్రోల్స్ వస్తాయి కదా, ఏమా ఇది బిగ్ బాస్ షోనా బూత్లో షోనా నాయనా అని అర్థం కాదు. ఇది బిగ్ బాస్ షోనా బూత్లో షోనా, ఏమిటి వస్తుంది షో? ఇంకేమంటాడు Nagarjuna, Bigg Boss 8 trending millions millions billions అంటాడు వ్యూస్. అంటే మనకు పని లేని వాళ్ళకి ఇంతమంది ఉర్రు అన్నట్టు, ఎవ్వరికి ఏ పని లేకుండా బిలియన్స్ బిలియన్స్ చూస్తున్నట్టు వ్యూస్. అసలు ఎందుకు చూస్తున్నారు ఆ బిగ్ బాస్ షో, దేనికి పని చేస్తున్నారు అర్థమైతలేదు. వీళ్ళు ఏం చేస్తారు, కొత్త ఉపాయం ఎరికైనా స్టార్మా. ఈ స్టార్మా ఎప్పుడైతే రేటింగ్ డౌన్ అవుతుందో, ఎప్పుడైతే డౌన్ అవుతుంది రేటింగు, లేకపోతే ఇక రెవెన్యూ కొంత డౌన్ అవుతుంది, ఇక నడిపే కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంది అనే మూమెంట్లు ఏం చేస్తారు వీళ్ళు, బిగ్ బాస్ అనే ఒక కంటెంట్ తెరపైకి తీసుకొస్తారు. తెరపైకి తీసుకొచ్చి మొత్తం డైవర్షన్ అంతా బిగ్ బాస్ పైన నెట్టింది. ఇప్పుడు ఈ 100 రోజుల దాకా Bigg Boss Bigg Boss Bigg Boss అనే ట్రెండింగే ఉంటుంది. పెద్ద పెద్ద షోలు ఉన్నాయి ఇప్పుడు, పోవే పోరా షో, లేకపోతే శ్రీదేవి డ్రామా కంపెనీ, లేకపోతే జబర్దస్త్ షో. ఈ షో పైన పెద్ద ఎత్తున కాన్సన్ట్రేషన్ చూపిస్తలేరు. ఇప్పుడు ఎప్పుడైతే బిగ్ బాస్ వచ్చిందో మొత్తం డైవర్ట్ అయిపోయారు. ఇప్పుడు బిగ్ బాస్ షో మీద పడ్డారు జనాలంతా. మిగతా షోలన్నీ డీగ్రేడ్ చేసి ఈ షోని లేపుకున్నాడు నాగార్జున. కాబట్టి నాగార్జుననే శనివారం పూట 2 షూటింగ్స్, ఆదివారం శనివారం షూటింగ్ ఒకే రోజు అయిపోతుంది, శనివారమే అయిపోతుంది. నాగార్జున ఏం చేస్తాడు, ఆ శనివారం ఆయనకి ఏ షూట్లున్నా ఎంత ఇంపార్టెంట్ వర్క్ ఉన్నా అన్ని వదిలిపెట్టుకొని ఇది ఏదైతే బిగ్ బాస్ షో ఉందో బిగ్ బాస్ షోకి వచ్చి హోస్టింగ్ చేస్తాడు. ఎందుకు చేస్తాడు? మరి వీళ్ళందరికీ జీతాలు ఇవ్వాలి, అక్కడ పనిచేస్తున్న వాళ్ళందరికీ జీతాలు ఇవ్వాలి, షోని ట్రెండింగ్ చేయాలి, స్టార్ వాని మళ్ళీ జాకి పెట్టి పైకి లేపాలి, మళ్ళీ పేరు రావాలి. ఇవన్నీ రావాలంటే ఏం చేయాలి, నాగార్జున వేరే ఆప్షన్ లేదు. మంచిగా ఈ దీన్ని లేపుకోవాలా, కంటెంట్ లేపుకోవాలనే కొత్త ఉపాయంతో ఈ బిగ్ బాస్ షోని క్రియేట్ చేసి పెట్టింది. ఈ బిగ్ బాస్ షో వల్ల దాదాపు కోట్ల రూపాయల లాభం ఉంటుంది, కొన్ని కోట్ల రూపాయల లాభం. మీకు అర్థమైతలేదు కథ అంతా. మీరు ఏదో ఉత్తగా చూస్తున్నాం టైంపాస్ అనుకుంటున్నారు, టైంపాస్ కాదు, మీ మైండ్ని డైవర్ట్ చేస్తున్నారు వాళ్ళంతా. మీ అటెన్షన్ డైవర్ట్ చేసి మీ టైం మొత్తం దాంట్లో పెట్టేటట్టు చేస్తున్నారు. ఆ ప్రోమోలు జుబ్ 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 అని ప్రోమోలు కట్ చేసుడు, లేకపోతే అల్లు ఏదైనా మాల్ మసాలా ఉంటే తిట్టుకుంటూ బంద్ చేసుడు, కథం. ఒకటే నిమిషం వస్తుంది ప్రోమో. ఆ ప్రోమోలో కొట్టుకుంటారు, సిగలు బట్టి అటు ఇటు కొట్టుకుంటారు, ఆగమాగం, ఒకడు కండలు చూపిస్తాడు, ఒకడు బాడీ చూపిస్తాడు. ఓరి అమ్మ ఏంద్రా నాయన ఇదంతా, ఏంది ఇదంతా, ఎవరికి పనికి వచ్చే షో ఇది? మళ్ళా ఆదివారం అయిపోయింది, తిట్టుడు అయిపోయింది, కొట్లాట అయిపోయింది, ఒకడు ఎలిమినేట్ అవుతాడు, బయటికి పోతాడు. కన్నీళ్ళు కన్నీళ్ళు, ఒక కన్నీళ్ళు కాదు, మామూలు కన్నీళ్ళు కాదు. మరి వీళ్ళు యాక్టర్లా లేకపోతే యాక్టింగ్ చేయమని చెప్తారో ఏమో అర్థం కాదు. ఇప్పుడు ఏం చేస్తారు అంటే ఫస్ట్ షో ఫర్ ఎగ్జాంపుల్ ఆదివారం రోజు షో స్టార్ట్ అయింది అనుకుందాం. ఆదివారం రోజు షో స్టార్ట్ అయితే నెక్స్ట్ ఆదివారం ఒకడు ఎలిమినేట్ అవుతారు కదా, ఆ వారం రోజులలోనే ఓ మొత్తం ఇట్లా హగ్ చేసుకొని ఇక మొత్తం మన నుండి దూరం అయిపోతుండే వ్యక్తి, అయ్యో అన్నట్టు ఇది ఒక పెద్ద కథ. ఒకటే వారం వాడు లోపల ఉండేది, మంచిగానే మాట్లాడుకుంటూ మంచిగానే ఉండేది. వాడు బయటికి పోతే అందరూ కన్నీళ్ళు పెట్టుకుంటాడు.
వాడేదో విదేశాలకు పారిపోతున్నట్టు. ఆ షోలోకి వెళ్ళి బయటకు వచ్చి వాని పని వాడు చేసుకుంటాడు. దాంట్లో ఏమున్నది? మనం ఎమోషనల్ బిజీ చేస్తారు ఇక ఇంకా వెనకాల వీళ్ళు. ఇక మనం ఎంత పని అయిపోయి వెళ్ళిపోయింది కదా అని మనం. శేఖర్ భాషను ఏం చేసిర్రు? శేఖర్ బాషా కొడుకు పుట్టిడని గుడ్ న్యూస్ చెప్పి బయటికి వెళ్ళి వచ్చిర్రు. పాప శేఖర్ బాషా పుట్టడే అనుకులో. శేఖర్ బాషా కామెడీ ఆయన నవ్వులు హైలైట్ ఉంటుండే. ఈ అభయ్ నవీన్ ఏం చేసిండు? మెల్లగా ఉన్న నవ్వుల పంట పండిద్దామని చెప్పి జోకర్ అయిపోయిండు. తీసుకుపోయి బయటికి నూకిర్రు. రెడ్ కార్డు చూపిస్తుండ్రు. రెడ్ కార్డు అది వాలీబాలా, ఫుట్బాలా, క్రికెట్ మ్యాచ్, అదేమన్నా కబడ్డీయా, ఖోఖోనా? రెడ్ కార్డు చూపించి గెట్ అవుట్ అంటుండు. ఏం షో అది? ఎందుకు షో అది? నిజంగానే మంచి షో అయితే, ఫ్యామిలీ షో అయితే, కుటుంబ సభ్యులు అందరూ కూర్చొని చూసే షో అయితే, ఎవరైనా హగ్గులు చేసుకుని ముద్దులు పెట్టుకుంటారా బాబు? ఎవరైనా హగ్గు చేసుకుని ముద్దులు పెట్టుకుంటారా బాబు? షోలా కోట్లాది మంది జనాలు చూస్తారు. ఆ బిగ్ బాస్ షో నేను మా నాన్న పక్క పక్కన కూర్చొని చూద్దామని నాకు సిగ్గు అనిపిస్తుంది. మా నాన్న పెట్టాడు ఫస్ట్, తీరా పోయి తీరా అంటాడు. ఎందుకంటే అలా అన్వాంటెడ్గా పోయి హగ్గులు ఇచ్చుడు, అన్వాంటెడ్గా ముద్దులు పెట్టుడు. ఎస్, కొన్ని కొన్ని చెప్తే అయితే నిజంగా సిగ్గు అనిపిస్తుంది. అమ్మాయిలు ఇట్లిట్లా ఇట్లిట్లా ఆ ఇన్స్టాలో ట్రోల్ అవుతున్నాయి వీడియోలు. వాళ్ళు ఉన్న అమ్మాయిలు ఇద్దరు ముగ్గురు. ఏంటి ఇదంతా? ఇది మీకు చెప్పాలి, ఇది మీకు అర్థం కావాలి. ఈ షో ద్వారా ఏం రాదు. ఇది ఒక పనికి మాలిన షో, ఒక చెత్త షో ఈ బిగ్ బాస్ షో అనేది. పోయినసారి బిగ్ బాస్ 7లో పల్లవి ప్రశాంత్ అనే పిల్లగాడు ఉన్నాడు, తర్వాత శివన్ ఉన్నాడు, అమర్ ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు. పాపం అమర్ ఓవర్ యాక్షన్ చేసిందని చెప్పి షో అయిపోయినాక అమర్ బయటకు వచ్చినాక వాళ్ళ కారు పైన దాడి చేసిరు, ఇదే ఫ్యాన్స్ ఫ్యాన్స్ అని చెప్పి. ఆఖరికి ఏం చేసిరు, ఫ్యాన్స్ తీసుకుపోయి లోపడేసిరు. చెంచల్ కూడా చెర్లపల్లి జైల్లో నూకిరు పోయి. ఈ పని మనదంపిరు కొంతమంది. పల్లవి ప్రశాంత్ అన్నయ్య అన్నయ్య అని గుండెలు బాదుకురు, తన్నీరు లాఠీ చార్జీలు చేసిరు ఓవర్ యాక్షన్ చేసిన. ఎవరెవరైతే ఆ పోలీసుల బస్సులు వలగొట్టిరో, కార్లు వలగొట్టిరో, లేకపోతే అమర్కి సంబంధించిన కారు వలగొట్టిరో, car Geethu Royal car, Amar car, ఈ బిగ్ బాస్ షోలో ఉన్నటువంటి అందరు కార్లు వలగొట్టిరు వీళ్ళంతా. కొంతమంది ఫ్యాన్స్ అని చెప్పి అందరూ తీసుకుపోయి బొక్కలు వేసిర్రు. నేను అందరికి ఒకటే చెప్తా, అభిమానించాలి. ఎట్లా అభిమానించాలంటే అవతలోనికి ఇబ్బంది కాకుండా అభిమానించాలి. ఒక వ్యక్తిని మనం అభిమానిస్తున్నామంటే వారి దగ్గర నుండి మనం ఏం నేర్చుకుంటున్నాం, వారి దగ్గర నుండి మనం ఏం తీసుకుంటున్నాం అనేది పాయింట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను పవన్ కళ్యాణ్కి వీరాభిమాని. పవన్ కళ్యాణ్ 10 సంవత్సరాల దాకా ఆయనకు ఎలాంటి విజయం లేదు, అపజయంలోనే ఉన్నాడు. ఆ 10 సంవత్సరాలు ఆయన ఎట్లా తట్టుకున్నాడు, ఎట్లా అన్ని భరించుకుంటూ ముందుకొచ్చిండు, ఇప్పుడు సక్సెస్ అయింది. పవన్ కళ్యాణ్ 10 సంవత్సరాలు ఆయన భరించినటువంటి ఏదైతే అంశం ఉందో దాన్ని నేను ఇన్స్పిరేషన్గా తీసుకుంటాను. సక్సెస్ అనేది అంత ఈజీగా రాదు. పవన్ కళ్యాణ్ అన్ని కోల్పోయిండు ఒకనొక టైంలో.
విడాకులు ఇచ్చిండు, చిక్కులలో పడ్డాడు, పార్టీ పెట్టిండు, ఫెయిల్ అయిండు, ఒక్క ఎమ్మెల్యే గెలవలే, గెలిచిన ఎమ్మెల్యే కూడా వైసీపీ దిక్కు వెళ్ళిపోయిండు. ఇవన్నీ చూసినాం. ఆయనకు నేను వీరాభిమాని, ఆయన చూసి నేను ఏం నేర్చుకుంటున్నా అనేది పాయింట్. అదే పవన్ కళ్యాణ్ వేరేటోడు తిట్టిండు అనుకో, ఇక వాడిని పోయి డైరెక్ట్ కొట్టుడైనా సంపుడైనా, ఇక అది కాదు కదా. వాడు పవన్ కళ్యాణ్ ఎందుకు తిట్టాల్సిన అవసరం వచ్చింది అవతలోడు? చాలా మంది పవన్ కళ్యాణ్ తిట్టేటోళ్ళు ఉంటారండి. ఉన్నప్పుడు వాడు ఎందుకు పవన్ కళ్యాణ్ తిట్టిండు, మా హీరోని ఎందుకు తిట్టిండు అవతలోడు అని చెప్పి ఆలోచన చేస్తాం. పవన్ కళ్యాణ్ కావాలని ఎవడన్నా తిట్టిండు అనుకో, వాని పైన మేము ఒక వీడియో చేస్తాం, పవన్ కళ్యాణ్ అన్నను ఎందుకు తిట్టిర్రు, మా హీరో పవన్ కళ్యాణ్, మా హీరోని మీరు ఎందుకు తిట్టిర్రు అని చెప్పి అప్పుడు తిట్టినోని పైన వీడియో చేస్తాం. కానీ తిట్టినోని కొట్టం కదా పోయి. మరి ఈ బిగ్ బాస్ షోని ఏం చేస్తారు? సూత్తు సూత్తురు 100 రోజులు చూస్తురు. 100 రోజులు ఇక బిగ్ బాస్ షోలో మేమే ఉన్నాం అనుకోని కొంతమంది, ఇక నిఖిల్ అంటే నాకు మొత్తం ఇట్లా పచ్చబొట్లు ఒడిపించుకుంటారు కొంతమంది, నిఖిల్ నా గుండెకాయ అని అనుకోని కదా షో అయిపోడుతోటే నిఖిల్ ఎవరెవరైతే ఇబ్బంది పెట్టినా వాళ్ళందరికీ ఇంటికి వస్తే కొట్టుడే, అలాకెళ్ళి బయటకు వచ్చుడుతోటి. ఇవన్నీ బంద్ చేయరు. ఎప్పుడైనా షో షో వరకే చూడాలి. ఇప్పుడు లోపల వీళ్ళందరూ పంచాయతీ అవుతుంది కదా, 14 మందికి వీళ్ళు బయటకు వచ్చి మంచిగా హోటల్లో కూర్చొని షేర్ అవుతారు, బిస్కెట్లు తింటారు, బిర్యానీ తింటారు, వీళ్ళంతా ఒకటే. వీళ్ళు చేయబట్టి మనం జైల్లోకి పోతాం, మనం తన్నులు తింటాం, మనకి ఎందుకు బాధ అంతా? కేవలం టీఆర్పీ కోసం మాత్రం తప్ప అంతకుమించి ఏం లేదు ఈ షో. ఒక్కొక్కరికి 2-2 లక్షల రూపాయలు ఇచ్చి వారానికి 2 లక్షలు, విష్ణుప్రియకి వారానికి 2,30,000 రూపాయలు, ఈ అభయ్ నవీన్కి వారానికి 2 లక్షలు, శేఖర్ బాషాకి వారానికి 2,20,000 రూపాయలు. వీళ్ళకి ఎందుకు ఇత్తిరు డబ్బులు? నైనికకు వారానికి 1,80,000 రూపాయలు. వీళ్ళకి ఎందుకు ఇత్తురు పైసలు? వీళ్ళు ఏమైనా కంటెంట్ క్రియేట్ చేస్తారని. కంటెంట్ క్రియేట్ చేసే మంచి మంచులను బయటికి తోలుతుండు నాగార్జున. నాగార్జున అంటారు నాన్నగారు అనేది ఏదో డైలాగ్ వస్తుందిగా. ఎంత ఘోరంగా ఉందంటే పరిస్థితి, నిజంగా చాలా దారుణంగా ఉంది. ఓ ఆ నాగార్జున అంటే నాన్నగారు అనే డైలాగ్ని ఇన్స్టాగ్రామ్ పొట్టు పొట్టు వైరల్ చేస్తున్నారు. నాగార్జున హోస్టింగ్ పైన వైరల్ చేస్తున్నారు, లోపల వీళ్ళు చేసే ఓవర్ యాక్షన్ పైన వైరల్ చేస్తున్నారు. కాబట్టి ఈ బిగ్ బాస్ షోని చూడకూరి, బంద్ చేయరు. ఇది ఒక పనికి మాలిన షో, ఒక బూతుల షో. ఈ బిగ్ బాస్ షోని చూసి జనాలు ఏం నేర్చుకోరు. ఇది ఒక ఫేక్ షో. బూతులు తిట్టుకుంటారు, లోపల కొట్టుకుంటారు, తన్నుకుంటారు. ఈ బూతులను చూసి, కొట్లాటను చూసి, తన్నులాటను చూసి మనం ఏం నేర్చుకోం, ఇంకా మనం చెడిపోతాం ఆ షోని చూస్తే. కాబట్టి దయచేసి తల్లిదండ్రులకు కూడా చెప్తున్నా, మీ పిల్లలకు ఫోన్ ఇచ్చి బిగ్ బాస్ షోని చూడమని చెప్పకుర్రి. వాళ్ళు బిగ్ బాస్ షో చూసినా కూడా ఫోన్ లాక్కోర్రి. ఆ ఫోన్ చూస్తే, ఆ బిగ్ బాస్ చూస్తే చాలా మంది పిల్లలు I love you to you అంటారు, అనవసరంగా I love you to you లేకపోతే లవ్ చేసుడు ఇవన్నీ వస్తాయి. ఆ లవ్ ట్రాక్లు లోపట ముద్దులు పెట్టుడు, హగ్గులు ఇచ్చుడు. ఓ నాయన ఈ దండవరా నాయన, ఈ బిగ్ బాస్ షో కాదు ఇది, ఇది ఒక పనికి మాలిన షో. నీకు దండం పెడుతున్నా మళ్ళా, ఇది బంద్ చేయరు.
ఈ బిగ్ బాస్ షో చూసుడు బంద్ చేయరు. ఇదంతా చెత్త షో, ఇది ఒక ఫేక్ షో. ఈ షోని చూసి మనం ఏం మన ఎదుగుదల ఏం రాదు. ఈ షో చూసి మనం ఏం సక్సెస్ కాము. ఈ షో చూసి మొత్తం డిగ్రేడ్ అయిపోతాం, ఫెయిల్ అయిపోతాం మనం అంతా. కాబట్టి దీన్ని బంద్ చేయరు బిగ్ బాస్ షోని. అసలు దీన్ని బ్యాన్ చేయాలి, ఈ బిగ్ బాస్ షో బ్యాన్ చేయాలి ఫస్ట్. కానీ ఏమో మరి పోయినసారి మస్తు పంచాయతీలు వచ్చాయి, బిగ్ బాస్ బ్యాన్ చేయాలి అది ఇది అని చెప్పి. కానీ అది బ్యాన్ చేసేటట్టు కనబడతలేదు. ఎందుకంటే నాగార్జున పైసలు ఉంటాయి కాబట్టి, కథ ఉంటుంది కాబట్టి అంత సీనియర్లు. మళ్ళీ ఈ షో తోటి పైసలు వస్తాయి, ఇక రెవెన్యూ ఎక్కువ వస్తుంది, బడ్జెట్ ఎక్కువ వస్తుంది, వాళ్ళకి వీళ్ళకి ఇస్తారు, మేనేజ్ చేస్తారు, పెద్ద కథ ఉంటుంది. ఇక షోలు అన్నప్పుడు అట్లనే ఉంటుంది. కానీ ఈ అన్నీ ఉంటాయి, ప్రమోషన్ గిమోషన్. ఓ అమ్మో, ఇంకోటి ఈ బిగ్ బాస్ షో చేయబట్టి సినిమా ప్రమోషన్లు అయ్యా. ఆదివారం ఆదివారం, శనివారం శనివారం హీరో హీరోయిన్ వస్తారు, ఆ ప్రమోషన్ చేసుకుంటారు. అట్లా పైసలే, అట్లా పైసలే ప్రమోషన్కి. పెద్ద ఆగమా ఉంటుంది కథ. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ బిగ్ బాస్ షో చూస్తే మన మైండ్ డైవర్ట్ అవుతుంది, మనం చేయాలనుకున్న పని కూడా చెడిపోతుంది. మన గోల్ రీచ్ కావాలనుకున్న గోల్ పక్కన పెట్టి బిగ్ బాస్ షో చూస్తే ఉన్న గోల్ ఖతమైపోతుంది. కాబట్టి బిగ్ బాస్ బంద్ చేయరు. ఆ బిగ్ బాస్ షోని చూసి మనం ఏం చేయలేం, ఏం నేర్చుకోలేం. ఇంకా మన బిగ్ బాస్లో ఎవరెవరైతే 14 మంది ఉన్నారో వాళ్ళకి మనం నేర్పిస్తాం, వాళ్ళని చూసి మనం ఏం నేర్చుకోం, గట్లురు వాళ్ళు. కాబట్టి తల్లిదండ్రులకు చెప్తున్నాం, ఈ బిగ్ బాస్ షో ఒక ఫేక్ షో, ఈ షోని చూపెట్టకుర్రి. కేవలం ఏదో ట్రెండింగ్ కోసం లేకపోతే టీఆర్పీ రేటింగ్ కోసం తప్ప అంతకు మించి ఏం లేదు ఈ షో. దేనికి పనికి మళ్ళీ ఇది ఒక చెత్త షో, దీని గురించి డిస్కస్ చేసి కూడా వేస్టే. ఈ చెత్త షో అని చెప్పనీకే ఇదంతా సోది చెప్పిన ఇప్పటిదాకా నేను. ఇది ఒక చెత్త షో అని చెప్పనీకే సోది చెప్పిన. కాబట్టి దీన్ని బంద్ చేయరు. Thank you so much.